కాళ్ళ దగ్గరికి తొక్కుతావు.
మీకు అటువంటి ప్రభుత్వం కావాలా? మీకు అటువంటి పరిపాలన కావాలా? లాస్ట్ ఈ 5 సంవత్సరాల్లో, 4 సంవత్సరాల 11 నెలల కాలంలో ఎక్కడన్నా ఎవరైనా సంతోషంగా ఉన్నారా? అనునిత్యం భయం, అనునిత్యం మీలో ఒక తెలియనటువంటి భయం మిమ్మల్ని వెంటాడి మీరు ఇబ్బంది పడిన మాట వాస్తవం. మీ వ్యాపారాలు సక్రమంగా జరిగాయా? మీ వ్యాపారాలు సక్రమంగా చేసుకున్నారా? మీరందరూ సంతోషంగా ఉన్నారా? ఇవన్నీ మీరు ఆలోచన చేయవలసిందిగా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా. ఈ 5 సంవత్సరాల్లో మీ ఆస్తులు ఎప్పుడు పోతాయో, ఎక్కడ పోతాయో, ఎవరు మీ ఆస్తులు కబ్జా చేస్తారో, ఎవరు మీ ఇళ్లను దొమ్మి చేస్తారో, ఎవరు మీ స్థలాలను కాజేస్తారో తెలియని పరిస్థితిలో, అయోమయ పరిస్థితిలో ఈ 5 సంవత్సరాలు ఉన్న మాట వాస్తవమా కాదా అని నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా. అటువంటి మీ కుటుంబాలన్నిటికీ అండగా నిలబడి మీకు నేనున్నాను, నా కుటుంబం ఉంది అని మీకు ఒక భరోసానిచ్చి మీకు అండగా నిలబడ్డ మాట వాస్తవమా కాదా అనేది కూడా ఒక్కసారి ఆలోచన చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ముఖ్యంగా ఆర్యవైశ్య ప్రముఖులందరినీ కోరుకుంటా ఉన్నా, వేడుకుంటా ఉన్నా, ఆలోచన చేయండి. ఈ రోజు కులం కావాలా, 22 సంవత్సరాల స్నేహితం కావాలా అనేది కూడా మీరు ఆలోచన చేయాలి. మీరందరినీ ఈ పార్టీ ఆ పార్టీ అని చూడకుండా కంటికి రెప్పలా కాపాడుకున్న మాట వాస్తవం కాదా అని కూడా నేను మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నా. అటువంటిది ఈరోజు ఉదర్ కా మాల్ ఇదర్ హై, ఇదర్ కా మాల్ ఉదర్ హై అన్నట్టు మాల్లు మార్చినట్టు అభ్యర్థులను మార్చి పంపిస్తే మేమేదో విరగదీస్తాం, మురగపడుస్తామని చెప్పి మాట్లాడుతా ఉన్నారు. మీరు ఇరగదీసే మాట అయితే అక్కడే ఎందుకు ఇరగదీయలేకపోయారు? ఆడ ఏం పాపాలు చేయకపోతే మిమ్మల్ని ఇక్కడికి పంపించారు, ఇక్కడ ఏం పాపాలు చేస్తే అక్కడికి పోయారు? ఇవన్నీ ప్రజలకు తెలుసు. మరి ఈరోజు ప్రజాసేవకే ప్రాధాన్యం అన్నారు, ప్రజాసేవ చేయటానికే వచ్చామని మాట్లాడుతా ఉన్నారు. మరి ప్రజాసేవ చేయటానికి వచ్చిన వాళ్ళు జిల్లా గురించి ఎందుకు నోరు మెదపడం లేదని నేను అడుగుతా ఉన్నా. ఈ మార్కాపూర్ ప్రజల గుండెల్లో గుణపాలు గుచ్చాలని ఎందుకు చూస్తా ఉన్నారని నేను అడుగుతా ఉన్నా. ఈ మార్కాపూర్ ప్రజల్లో ఒక అశాంతిని నెలకొల్పి నిరుద్యోగ యువతని రోడ్ల పాలు చేయటానికి ఎందుకు ముందుకొచ్చారని నేను అడుగుతా ఉన్నా. ఒక్క ఉద్యోగం రాలేదు, ఒక కుటుంబం సంతోషంగా లేదు. అటువంటి పరిస్థితి ఈరోజు తీసుకొని వచ్చి మేమేదో పొడుస్తాం, ఇరగదీస్తాం, మీకు స్వచ్ఛత పరిపాలన అందిస్తామని చెప్పి మాట్లాడుతా ఉన్నారు. వెలుగొండ ప్రాజెక్టు గురించి ఏం పీకారు? 5 సంవత్సరాల్లో 15% ప్రాజెక్టు పనులు పూర్తి చేయలేక ఈ రోజు రోడ్ల పాలు చేసినటువంటి ఆ నిర్వాసితుల కడుపులో ఆక్రందనలు మీకు వినపడక మీరు మళ్ళా మాట్లాడుతా ఉన్నారు, మేమేదో న్యాయం చేస్తాం, మేమేదో పొడుస్తాం, మేమేదో బాగుపరుస్తామని. ఏంటి మీరు బాగుపరిచేది? ఈ రోజు జిల్లా కావాలని కోరింది మేమే, ఈ రోజు జిల్లా కావాలని అడిగింది మేమే, ఈ రోజు జిల్లా ఇస్తే మా ప్రాంత ప్రజలు బాగుపడతారన్నది మేమే. ఒక్క స్టేట్మెంట్ ఒక్కడు ఎవరన్నా నోరు తెరిచి మెదిపినటువంటి పరిస్థితి ఉందా అని మేము అడుగుతా ఉన్నాం. మేము బీజేపీ, జనసేన అలాగే తెలుగుదేశం, ఆమ్ ఆద్మీ పార్టీలందరం కలిసి 65 రోజుల పాటు ఉద్యమాన్ని నడిపితే దాన్ని నీరుగార్చాలని చూశారు. అటువంటి పరిస్థితుల్లో మార్కాపురానికి చంద్రబాబు నాయుడు గారిని తీసుకుని వచ్చి ఆయనతోటి ఈ మార్కాపురం జిల్లా చేయిస్తానని ఒక స్పష్టమైన హామీ ఇప్పించాను. నా యువత గుండెల్లో వెలుగులు నింపుతున్నానని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. ఏమయ్యా, జిల్లా చేస్తే ఎవడప్ప సొమ్ము పోయింది? మీ అప్ప సొమ్ములు ఏమన్నా పోతున్నాయా? వాళ్ళ అప్ప సొమ్ములు ఏమన్నా పోతున్నాయా? ఇంకోడప్ప సొమ్ము ఏమన్నా పోతుందా? మన పిల్లలు ఈ రోజు రోడ్ల పాలు కాకుండా ఉద్యోగాలు వస్తే మీ కడుపు మంటదా? మన పిల్లలు బాగుంటాం మీకు ఇష్టం లేదా? మన పట్టణంలో వ్యాపారాలు బాగా జరగటం మీకు ఇష్టం లేదా? మన పట్టణంలో ఉన్నటువంటి అందరికీ మంచి జరిగితే మీకు నష్టమా? మన పట్టణంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఇంటికి విలువలు పెరిగితే మీకొచ్చే నష్టం ఏమిటి? ఈ జిల్లా చేయమని అడిగి నోరు మెదిపే ధైర్యం మీకుందా? జిల్లా చేయమని అడగండి మగవాళ్ళు దమ్ముంటే మీకు. జిల్లా చేయమని చెప్పండి దమ్ముంటే మీకు. తీసి గుండ్ల కమ్మలో నూకుతారు మిమ్మల్ని. ఆ విషయం మర్చిపోతా ఉన్నారు. మీకు ఆ విషయం తెలిసే జిల్లా గురించి నోరు మెదపడం లేదు. గుండ్ల కమ్మలు వేసి తొక్కేస్తారు అన్న విషయం మీకు తెలుసు. అందుకనే మేము మోసం చేయటం లేదు, దగా చేయటం లేదు. 22 సంవత్సరాలుగా ప్రజల కష్టాలు చూశాను, గొంది సందు తిరిగాను. ఏ గొందిలో సమస్య ఉంది, ఏ సందులో ఇబ్బంది ఉంది, ఎక్కడ సమస్యలు ఉన్నాయో తెలుసుకున్నాను. అన్నీ తెలుసుకున్నవాడిగా ఒక్క అవకాశం కల్పించమని చెప్పి ప్రాధేయపడి అడుగుతా ఉంటే తెల్లవారుజామున పోయి కాళ్ళు పట్టుకుంటున్నారు, లేకుంటే ఇంకోటి పట్టుకుంటున్నారు అని అడుగుతున్నారు అని మాట్లాడుతా ఉన్నారు. మీరు ఇన్ని రోజులు ఏం పట్టుకొని ఎలబడ్డారయ్యా అని నేను అడుగుతా ఉన్నా. మీరు ఏం పట్టుకోకుండా మీకేం ఓట్లేశారయ్యా? మీరు ఎంతలాగా ప్రజాసేవ ఎరగదీశారయ్యా? మీరు ఎంతలాగా ప్రజాసేవ చేస్తే మీకు ఓట్లేశారయ్యా? మళ్ళా కులాల నడ్డం పెట్టుకొని పోతున్నాను నన్ను మాట్లాడుతా ఉన్నారు. 52 సంవత్సరాల వయసు, 52 సంవత్సరాల వయసులో ఒక్క కులం మీటింగ్ కూడా పోనటువంటి వాడిని నేనే. ఒక్క కులం అంటే ఎటువంటిదో తెలియనటువంటి వాడిని నేనే. ఈరోజు ఆత్మీయ సమావేశాలు పెట్టుకొని మీరు ఊరేగి కులం గచ్చి.